Hi friends, Bhairavam movie present థియేటర్లో రిలీజ్ అయింది. మూవీ నేను ఇప్పుడే చూసా. మూవీ ఎలా ఉంది అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంక ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే, నూకారత్నం వారాహి అమ్మవారి టెంపుల్కి ట్రస్టీగా అయితే ఉంటుంది. తన మనవడు గజపతితో పాటు వరద శ్రీను కూడా సమానంగా పెంచుతుంది. నూకారత్నం చనిపోయిన తర్వాత ఆ ట్రస్ట్ బాధ్యతల్ని శ్రీను అయితే తీసుకుంటాడు. కానీ గజపతి తన ప్రాణ స్నేహితుడైన వరదని చంపాలి అని అనుకుంటాడు. మరి అలాగే గజపతిని కాపాడడానికి శ్రీను పోలీసుల దగ్గర అబద్ధం అయితే చెప్తాడు. అసలు గజపతి తన ప్రాణ స్నేహితుడైన వరదని ఎందుకు చంపాలి అనుకున్నాడు, మరి శ్రీను పోలీసులకి ఎందుకు అబద్ధం చెప్పాడు, ఇలాంటివన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే చూసా ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. ఇది తమిళ్లో రిలీజ్ అయిన గరుడన్ మూవీకి రీమేక్. అయినప్పటికీ చాలా బాగా ఎగ్జిక్యూట్ అయితే చేశారు. డైరెక్షన్ కూడా చాలా బాగుంది. మూవీ ఫస్ట్ హాఫ్లో character introduction, story line build చేసుకోవడం ఇవన్నీ కూడా చూడడానికి బాగానే ఉంటాయి. ఇంక ఎప్పుడైతే సెకండ్ హాఫ్లోకి మూవీ వెళ్తుందో అక్కడి నుంచి మూవీలో కొంచెం ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. ఇంకా గజపతి తన ప్రాణ స్నేహితుడైన వరదని ఎందుకు చంపాలి అనుకున్నాడు అనే దాన్ని కూడా మూవీ క్లైమాక్స్లో చాలా బాగా చూపించారు. మూవీలో ప్రాణ స్నేహితులుగా నటించిన నారా రోహిత్, మంచు మనోజ్ కూడా చాలా బాగా నటించారు. ఇంకా వాళ్ళిద్దరిని నమ్మిన బట్టుగా బెల్లంకొండ శ్రీనివాస్ గారు అయితే చాలా బాగా నటించారు. ఇంకా ఎమోషనల్ సీన్స్ విషయానికి వస్తే అవి కొంచెం హార్ట్ టచింగ్ అయితే ఉంటాయి. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫైట్ సీన్స్ వచ్చినప్పుడు మ్యూజిక్ అయితే చాలా బాగుంది. మూవీ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా ఈజీగా చూడొచ్చు. మరి ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంతంటే 5కి 4 రేటింగ్ అయితే ఇస్తా. సో నెక్స్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.